ఎంత ప్రేమ ప్రేమను వారలారా. ఎఫెసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము, ఎఫెసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము, ఎఫెసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో వ్రాయబడిన చక్కటి మాటలను దయచేసి చూడండి. ఎఫెసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయములో రాయబడిన మాటలు ప్రేమన వారలారా, 7వ వచనం.
దేవుని కృపా మహిళను బట్టి
దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనమును, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది, మనకు కలిగి ఉన్నది.
ఆ ప్రియుని యందు ఆయన రక్తం వలన మనకు విమోచనము అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది.
ప్రేమన దేవుని పిల్లలారా, చూసారా? ఒక అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మా నన్ను కనేటప్పుడు నువ్వు ఎంత బాధపడ్డావంటే తల్లి చెప్పలేదు ప్రేమన వారలారా. ఎందుకంటే అంటే ఆ పెయిన్ భరించలేనంతగా ఉంటుంది ప్రేమన వారలారా. ఒక తల్లి బిడ్డను కనేటప్పుడు ఎంత బాధపడుతుంది అని ఇదిగో అంచనా వేస్తే డాక్టర్లు ఏం చెప్పారో తెలుసా? ఆ బాధ ఎంత తీవ్రంగా ఉంటుంది అంటే 206 ఎముకలు శరీరంలో ఉంటే ఆ ఎముకలు ఒక్కసారి విరిగితే ఎంత పెయిన్ వస్తుందో అంత పెయిన్ భరిస్తుంది ప్రేమన వారలారా తల్లి. యేసుక్రీస్తు శిలువ మీద ఆయన ఎంత బాధపడ్డాడని అంచనా వేసి ఏం చెప్పారో తెలుసా లెక్కలు? 100 మంది తల్లుల ప్రసవ వేదన ఆయన ఒక్కడే పడ్డాడు అని చెప్పారు ప్రేమన వారలారా. 100 మంది తల్లులు ఒక్కసారి బిడ్డను కనడానికి 206 ఎముకలు విరిగితే ఎంత బాధ ఉంటుందో శిలువ మీద ఆయన అంత బాధపడ్డాడు. ఎందుకు? బంధకాలలో నుంచి నిన్ను నన్ను విడిపించడానికి ప్రేమన వారలారా. అమ్మ తనతో ఉన్న బంధాన్ని, పేగు బంధాన్ని ఇదిగో తెంచింది. యేసుక్రీస్తు పాపపు బంధకాలలో నుంచి నిన్ను నన్ను బయటికి తీసుకురావడానికి, నిన్ను నన్ను కన్న తర్వాత అమ్మ బతికే ఉందేమో కానీ నిన్ను నన్ను మరలా మరలా జన్మింపజేయడానికి, పాపపు బంధకాలలో నుంచి బయటికి తీసుకుని రావడానికి శిలువ మీద ఒక ప్రాణం పోయింది ప్రేమన దేవుని పిల్లలారా, పోయింది. ఆయన చచ్చిపోయాడు ప్రేమన దేవుని పిల్లలారా. అర్థమవుతుంది ఆయన ప్రేమ. ఆ ప్రేమ కంటే నీ తాగుడులో ఏముందయ్యా? ఒక్కసారి ఆయన వైపు ఆలోచించు. నిన్ను ఇంత ప్రేమించే యేసు నీ కొరకు ప్రాణం పెట్టినప్పుడు దేని వైపు చూడగలుగుతున్నావు? ఇంకా బతికించిన ఆయన వైపు చూడరాదు. నిన్ను చంపే పాపం వైపుకు ఎందుకు పరుగులు పెడుతున్నావు, పరుగులు పెడుతున్నావు? అందులో ఏముంది? నీ కుటుంబం నాశనం అవుతుంది, నీ జీవితం నాశనం అవుతుంది. ఎందుకయ్యా పాపములో ఎంతకాలం కొట్టుమిట్టాడుతావు? నీ కొరకు ఒక ప్రాణం పోయింది ప్రేమన దేవుని పిల్లలారా. నిన్ను బతికించడానికి, ఆ పాపములలో నుంచి బయటికి తీసుకుని రావడానికి ప్రేమన దేవుని పిల్లలారా, ఆలోచిస్తున్నావా ఈ రాత్రి ఏమైనా? పాపం అనగానే అసహ్యం రావద్దు. ఇప్పటికీ అసహ్యం వచ్చేయాలి. ఎందుకంటే ఇప్పటి వరకు ఈ పాపం వల్ల నా జీవితంలో ఒరిగిందేంటి ఇప్పటి వరకు? ఇదిగో ఎవ్వరు నన్ను బయటికి తీసుకుని రావటానికి ప్రయత్నం చేయలేదు. ఇదిగో యేసు నన్ను బయటికి రమ్మంటున్నాడు. ఇదిగో నేను ఆయన వాడనంట. లేఖనాలను వింటున్నప్పుడు మనలో ఉన్న ఆత్మ ఏమని చెబుతుందో తెలుసా? ఇదిగో ఇదే నాకు కావలసింది, ఇదే నా ఆహారం, ఇదే నా దప్పిక తీర్చే దాహము, ఇదిగో ఇదే జీవజలం, ఇదిగో ఈ మాటలే కావాలని నీ అంతరాత్మ నీతో మాట్లాడుతున్నప్పుడు వద్దు, ఆ పాపాన్ని విడిచిపెట్టొచ్చు కదా. ఆలోచించు, ఈ రాత్రి ఒక్కసారి ఆలోచించు, ఆ పాపాన్ని నువ్వు ఎందుకు విడిచిపెట్టకూడదు? యేసుక్రీస్తు రక్తం వలన కడగబడితే చాలు. ఇదిగో ఆ పాపములో నుంచి పవిత్రులుగా మనం మారితే ప్రేమన వారలారా, ఇక పాపపు జోలికి వెళ్లకుండా దేవుడు మనల్ని కాపాడటానికి అనేకమైన అనేకమైన సంగతులు లేఖనాలలో వ్రాయించాడు. ప్రేమన వారలారా, ముందు బయటికి రావటాన్ని గురించి ఆలోచిస్తే మరలా అందులోనికి వెళ్లకుండా కాపాడటానికి దేవుడు ఈ లేఖనాలను ఇచ్చాడు. ప్రేమన వారలారా, ఆలోచిస్తున్నారా? ఆలోచిస్తున్నారా? అది నీ జీవితానికి తగదు ప్రేమన దేవుని పిల్లలారా, తగదు. ఈరోజు ఏముందిలే అనుకుంటున్నావు, కానీ ఒకరోజు ఏమీ లేదు అని నీకు అర్థమైన రోజు ఏమండి, ఎంత ఏడ్చినా ప్రయోజనం లేదు ప్రేమన వారలారా. ఒక్కసారి రాత్రి ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. పౌలు గారు ఒక రౌడీ షీటర్లా బ్రతికాడు. యేసుక్రీస్తు కనబడగానే ఆయన జీవితం అర్థమైపోయింది. ప్రేమన వారలారా, పాపపు బంధకాలలో నేను ఉన్నాను అని అర్థం చేసుకున్నాడు. వెంటనే బయటికి రావటానికి ఇష్టపడ్డాడు. ప్రేమన వారలారా, ఇప్పటికీ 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 ఆ అవకాశాన్ని దేవుడు మనకిస్తూనే ఉన్నాడు. ప్రేమన వారలారా, ఇస్తూనే ఉన్నాడు, ఇస్తూనే ఉన్నాడు, ఇస్తూనే ఉన్నాడు. మనమే రక్షణ మనకు సమీపంగా వస్తుంది, మనమే దానికి దూరంగా వెళుతున్నాం.
దేవుడు నిన్నే లక్ష్యముగా ఎంచుకొని తన వాక్కును నీ హృదయములోనికి తీసుకుని రావడానికి ప్రయత్నం చేస్తున్నాడు. మనమే నిర్లక్ష్యంగా నిర్లక్ష్యంగా ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఎల్లుండి కాకపోతే ఎల్లుండి అని వాయిదాలు వేస్తూ వాయిదాలు వేస్తూ పాపములో కూరుకొని పోతున్నాం. ఇది తగదు ప్రియమైన దేవుని పిల్లలారా. ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు లేదు నేను బయటికి వస్తాను అంటే ప్రియమైన దేవుని పిల్లలారా, ఆ పాపపు బంధకాలను విడిపించడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. ఇదిగో 18 ఏండ్ల నుంచి సాతాను బంధించిన ఈ అబ్రహాము కుమార్తెను విడిపింప తగదాని విడిపించేశాడు ప్రియమైన వారలారా. విడిపించేశాడు ప్రియమైన వారలారా, విడిపించేశాడు ప్రియమైన వారలారా. ఏమండి, ఈరోజు నిన్ను నన్ను కూడా విడిపించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు ప్రియమైన వారలారా. నువ్వు ఆలోచన ఏమైనా కలిగి ఉన్నావా?